ప్రభువునందు ప్రియమైన క్రైస్తవ కుటుంబములారా, దేవాది దేవుని నామమున మీ అందరికీ వందనములు. ఈ యొక్క అన్నోన్ సంఘము తరపున ప్రారంభిస్తున్న ఈ క్రాస్ కల్చర్ సిటిజన్ ప్రోగ్రాంకి మొదటి రోజున మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ మొదటి రోజు ఇంట్రడక్టరీ పార్ట్ కింద ఫార్టీ డేస్ ఆచరణ అవసరమా అనే విషయాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ఈ ఫార్టీ డేస్ని చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ కుటుంబాలు, సంఘాలు దీనిని చాలా శుభ్రంగా, నీట్గా, పరిశుభ్రంగా ఆచరిస్తున్నారు. అంటే త్రికరణ శుద్ధిగా ఆచరిస్తున్నారు కొన్ని క్రైస్తవ సంఘాలు, కుటుంబాలు. కానీ బైబిల్లో ఎక్కడ కూడా ఈ ఫార్టీ డేస్ ఆచరించమని చెప్పలేదు. కానీ ఇది ఎందుకు ఇలాగా క్రైస్తవ కుటుంబాలలో ఒక భాగమైపోయింది అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే దాని మూలాల్లోకి వెళ్ళి చూద్దాము. లెంట్ సీజన్ అంటే క్రీస్తు శ్రమల కాలాన్ని లెంట్ అనేది అసలు యాక్చువల్ లెంట్ కాదు, లెంటెన్ సీజన్. ఇది ఒక ఇంగ్లీష్ పదం కాదు, దీని ఆంగ్లో లాటిన్ వర్డ్గా దీన్ని మనం చూడవచ్చు. అక్కడ దీని భావం ఇంగ్లీష్లో దీని భావం అంటే స్ప్రింగ్ అని. మనము మన ప్రకృతిలో మనం చూస్తున్నప్పుడు నిన్నటి వరకు ఆకురాలే కాలం దాటిపోయి ఈరోజు రేపట్లో పువ్వు చిగుర్చే కాలం వస్తుంది. మీరు గమనించండి, ఒక పువ్వు వచ్చే ముందు దాని మీద పువ్వు మీద ఆకుపచ్చని బడ్ ఉంటుంది. ఆ బడ్ పగిలిపోయి పువ్వు బయటికి రావటాన్ని స్ప్రింగ్ సీజన్ అంటాం. దాన్ని మరి లెంట్ సీజన్ అని కూడా అంటాం. దాన్ని బేస్గా తీసుకున్న థియాలజీ ఇది. అయితే ఈ స్ప్రింగ్ సీజన్లో క్రైస్తవులు అంటే ఈ శ్రమల కాలంలో ఆ స్ప్రింగ్ సీజన్ని అంటే ఆ పగిలిపోయే ఆ బడ్ పగిలిపోవటాన్ని ఎలాగో శ్రమగా భావించామో, క్రీస్తు కూడా మన కొరకు నలభై దినములు శ్రమ పొంది మనకు రక్ మన కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టాడని గుర్తుగా దీన్ని పాటిస్తూ ఉన్నాం. నిజానికి యేసయ్య సిలువలో చనిపోయింది, శ్రమ పడింది నలభై రోజులు నలభై కాదు, ఆయన పన్నెండు గంటలు మాత్రమే. అర్ధరాత్రి అరెస్ట్ చేశారు, మధ్యాహ్నానికి సిలువ వేశారు ఆయన్ని. ఆయన చనిపోవటం కూడా జరిగిపోయింది. కాబట్టి అది పన్నెండు గంటలే. కానీ సేవకు ముందే యేసయ్య నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేసి తను తాను ఎలా సిద్ధపరచుకున్నారో దానిని గుర్తుగా నేటికి కూడా క్రైస్తవ లోకము నలభై రోజుల ఆచరణ కండక్ట్ చేస్తూ ఉన్నారు. సరే, ఇది రోమన్ కేథలిక్ మిషన్ వాడు దాదాపుగా నాలుగవ శతాబ్దంలో ప్రారంభించారు. ఇది మన వరకు అంటే ప్రొటెస్టెంట్ వరకు వచ్చి దీన్ని నడిపించే వరకు ఇది పదకొండవ శతాబ్దంలో మొదలయ్యింది. క్రైస్తవులు దీన్ని ఎక్కువగా పాటిస్తున్నారు. ఈ రోజుల్లో కొంతమంది క్రైస్తవుల్లోనే పాటించాలని, కొంతమంది అక్కర్లేదని, కొంతమంది డైలమాలో పాటించాలా వద్దా, పాటిస్తే ఏమవుతుందో, పాటించకపోతే ఏమవుతుందని రకరకాల ప్రశ్నలు. కానీ నేనైతే ఏమంటానంటే దీన్ని ఒక అవకాశంగా తీసుకుని సువార్త సేవగా వాడుకోవచ్చు కదా అని ఆలోచన.
పాటించడమా పాటించకపోవడమా ఆ ప్రశ్న ఆ ప్రక్కన పెట్టి, ఈ నలభై దినాలలో నేను ఏమైనా చేయగలనా, ఈ విషయమై మేము ఆలోచన చేసి ఈ సమయాన్ని సువార్త సేవకు వినియోగించుకొని, సువార్త సేవ అంటే క్రైస్తవులకే సువార్త సేవ చేసి వీళ్ళను ఇంకాస్త జాగరూకతగా చేయాలని మా ఉద్దేశం. అందులో ఒక భాగమే ఈ నలభై రోజుల దీక్షా శిబిరము. నేను ఈ దీక్ష అనే పదం ఎందుకు వాడుతున్నానంటే, క్రైస్తవుడు చర్చికి రాకముందు ఒక రకంగా, చర్చిలో ఒక రకంగా ఉంటున్నాడు. చర్చి అయిపోయిన తర్వాత మళ్ళీ పాత స్థితికి వెళ్ళిపోతున్నాడు. అలాంటి క్రైస్తవులమైన మనము ఈ నలభై రోజులు జాగ్రత్తగా ఉండి ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసి నలభై ఒకటో రోజున మళ్ళీ మొద పాత సిద్ధాంతాలు మొదలుపెట్టమని ఉద్దేశం కాదు. నలభై ఒకటో రోజు ఈ నలభై రోజుల ప్రయాణము కంటిన్యూ అవుతున్న ఒక నమ్మకంతో మేము ఈ పని చేస్తూ ఉన్నాం. కాబట్టి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పి మీకు ముందుకు సాగుతాను. నేను చిన్నప్పుడుగా ఉండేటప్పుడు మా నాన్నగారు కొత్త బట్టలు ఇప్పుడు కొంటాడా అని మా మమ్మీని అడిగితే, మమ్మీ అనేది డాడీ పండగకు మాత్రమే కొత్త బట్టలు తెస్తారు అనేది. అప్పుడు మేము పండగ కోసం ఎదురు చూసేవాళ్ళము. ఒక అంటే ఇంటిలో కుటుంబంలో ఒక సంతోషం గడవాలన్నా, మనుషులు ఒక నూతన వ్యక్తిత్వాన్ని సంతరించుకోవాలంటే ఒక అకేషన్ కావాలి అని ఈరోజు నేను గమనిస్తూ ఉన్నాను. ఇంకొక అకేషన్ మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక నైబర్ ఉన్నాడు మా ఇంటి దగ్గర. ఆయన ఒక పండుగ రోజు ఆయన బుల్లక్ కార్టు మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఆ పండుగ రోజు బుల్లక్ని కార్టుని కడిగాడు ఆయన. నేను చూశాను, నేను మిద్దె నుంచి కిందకు చూస్తూ ఉంటే ఆయన మా పక్కింట్లో ఉంటాడు. ఆయన ఆ బండిని క్లీన్ చేసి, ఆ ఎద్దుని క్లీన్ చేసి, వాటికి స్నానం చేయించి, పసుపు రాసి, కుంకుమ పెట్టి, వాటికి బట్టలు వేసి, వాటి మీద పడి ఏడ్చాడు ఆయన. ఆ ఎద్దు మీద పడి కాసేపు ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడు ఈయన ఆలోచన చేస్తే ఆయన ఆ కన్నిటిలో నాకు భావం కనిపించింది. ఏంటంటే, ఒక్క సంవత్సరం కాలం పాటు ఆ కుటుంబాన్ని పోషించింది ఆ ఎద్దు మాత్రమే. తను శ్రమపడి ఎండలో లాగి, శ్రమ బరువు లాగి లాగి పది రూపాయలు సంపాదిస్తే ఆ కుటుంబం పొట్టబోసుకు సాగుతుంది. కాబట్టి కృతజ్ఞతగా ఆ రోజు సెలవిచ్చి ఆ ఎద్దుని ఆయన నమస్కారం చేసి పూజ చేశాడు ఆ ఎద్దుకి. కాబట్టి ఒక ఒక రోజు అంటూ ఉంటే ఆ రోజు గతాన్ని జ్ఞాపకం చేసుకుంటానికి, భవిష్యత్తును ప్లాన్ చేసుకుంటానికి, పశ్చాత్తాపడటానికి, కన్నీరు కార్చడానికి ఒక అవకాశం ఉంటుందని ఆ స్పెసిఫిక్ పర్పస్ కోసము ఒక పీరియడ్ని మన సం బైబిల్ పండితులు నిశ్చయించి ఉంటారనే ఉద్దేశంతో నేను ఈ ప్రణాళిక మీ ముందు పెడుతున్నాను. కాబట్టి ఈ నలభై రోజుల ప్రణాళిక వేస్ట్ కాకూడదు. It should not be a traditional followings అని నా ఉద్దేశం. మనము ప్రతిరోజు ఎంత జాగ్రత్తగా ఉంటామో నలభై ఒకటో రోజు నలభై రెండో రోజు కూడా అదే క్రైస్తవ సిద్ధాంతాన్ని ఫాలో కాగలిగితే మన ఉద్దేశాలను సఫలమవుతాయని నేను మన మనవి చేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈ లెంటెడ్ డే సీజన్లో మూడు పాయింట్లు ఉంటాయి. ఒకటి ఉపవాసము, రెండు ఎందుకు నలభై రోజులే ఎందుకు, మూడవది దుఃఖము సలుపుట. ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఉపవాసము అంటే భోజనం మానేయటం కాదు.
యెషయా గ్రంథం యాభై ఎనిమిదిలో మీరు చదివితే మీకు అర్థమవుతుంది, భోజనం మానేయటం ఉపవాసం కాదు. మీరు ఉపవాసం అంటే ఉప ప్లస్ నివాసము, రోజు కంటే ఆ రోజు డిఫరెంట్గా జీవించటము. రోజు తింటే ఆ రోజు మానేయటము, రోజు ఏడిస్తే ఆ రోజు మానేయటము, రోజు ప్రయాణం చేస్తే ఆ రోజు ప్రయాణం మానేయటము, ఆ రోజు అంటే మిగతా రోజుల్లో చేసే పనులు ఆ రోజు చేయకుండా సపరేట్గా నిన్ను నీవు సపరేట్ చేసుకుని దీక్షగా పోని ప్రభు ప్రార్థన చేయటం కోసము ఉపవాసము ఏర్పాటు చేయటమైనది. దీనికి ఉదాహరణగా బైబిల్లో చాలా సంఘటనలు నలభై రోజుల ఉపవాసాలు కనిపిస్తూ ఉంటాయి. మరి ముఖ్యంగా నినివే ప్రజలకు ఎప్పుడైతే యోనా ప్రవక్త చెప్పాడో వెంటనే వాళ్ళు రాజు దగ్గర నుంచి ఆ ఊర్లో ఆ పట్టణంలో ఉన్న ఈ చిన్న పశువు వరకు కూడా ఈ నలభై రోజులు ఉపవాసం ఉండి భోజనం చేయకుండా ప్రార్థనలు చేశారు. చేయటం వల్ల దేవుని మనస్సు మార్చుకున్నాడు. తద్వారా ఆ విలేజ్ మొత్తము, ఆ గ్రామం మొత్తము మారు మనసు పొంది రక్షణ పొందింది. ఉపవాసం ఉంటే దేవుడు మారు మనసు పొంది దేవుడు నీ పట్ల పశ్చాత్తాపడి నీ జీవితాన్ని మార్చగలిగి ఉండాలి. అందుకే ఉపవాసం. లేకపోతే ఆ పేరు కోసమో గొప్ప కోసమో పది మందికి చెప్పడం కోసమో ఉపవాసం ఉండకూడదని నా ఉద్దేశం. రెండవ పాయింట్ ఏంటంటే నలభై దినాలు నలభై దినాలే ఎందుకు ఉండాలి అని ఆలోచన చేస్తే బైబిల్లో చాలా సంఘటనలు నలభై దినాలకి కేంద్రీకృతమయ్యింది. కాబట్టి శ్రమలు అనేవి నలభై దినాలు గుర్తుగా ఉన్నాయని బైబిల్ పండితులు పెట్టి ఉంటారని మా ఉద్దేశం. కానీ ఒక పుస్తకంలో నేను చదివిన విషయం ఏంటంటే, పౌలు గారు అప్పుడప్పుడే సంఘం అభివృద్ధి చెందుతున్న దినాలలో చాలామంది క్రై అన్యులు క్రైస్తవులుగా మారుతున్న వేళల్లో పౌలు గారు వెంటనే వాళ్ళని అనుమతించకుండా వాళ్ళకి నలభై రోజులు ట్రైనింగ్ ఇచ్చేవాడు. అందుకని ఆ నలభై రోజులు దీనికి ఫాలో అవుతున్నారేమో నా ఉద్దేశం. ఇంకొక మూడో విషయం ఏంటంటే దుఃఖము. దుఃఖము యాభై గ్రంథము రెండు పన్నెండులో ఏమంటాయంటే, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి. కాబట్టి ప్రియ సహోదరి, ఇప్పుడైనను అంటే అర్థం ఏంటంటే గతించింది ఏదో గతించిపోయింది, పోయింది ఏదో పోయింది, అయ్యింది ఏదో అయిపోయింది, వదిలేయండి. ఇప్పుడు నేను మీరు మనస్సు మార్చుకొని తిరిగి పశ్చాత్తాప్తులై మా దుఃఖ మనసుతో ఆయన సన్నిధికి వచ్చి, అయ్యా తప్పు చేశానయ్యా, క్షమించయ్యా, ఇక నుంచి తప్పు చేయను అని మనస్ఫూర్తిగా నువ్వు ప్రార్థన చేసి యేసు ప్రభు ముందు దీక్ష పూనితే నీ జీవితం సక్సెస్ అవుతుందని నేను హామీ ఇస్తున్నాను. ఈ మూడు పనులు మనం నలభై రోజులే కాదు తర్వా తర్వాత కూడా చేస్తే మంచిదని ఉద్దేశంతో ఈ ఇదొక జస్ట్ ఇనిషియల్ స్టెప్గా మేము భావించి మేము ముందు పెడుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ మాత్రము పాటించమని చెప్పట్లేదు. కానీ మేము ఎందుకు పాటిస్తున్నామంటే మనల్ని మనం జాగృత పరచుకోవటం కోసం, మన ఒక్కసారి మన కెపాసిటీ ఏంటి, మన స్పిరిచువల్ కెపాసిటీ ఏంటి, మనం ఏ లెవెల్లో ఉన్నామో, మన లెవెల్స్ ఎలా పెరుగుతున్నాయని తెలుసుకోవటం కోసము కనీసం ఈ నలభై రోజులైన ప్రార్థనాయుతంగా నిన్ను నీవు తెలుసుకోవటం కోసము, నీ కుటుంబాన్ని తెలుసుకోవటం కోసము, నీ సంఘాన్ని తెలుసుకోవటం కోసము, సంఘంలో నీ బాధ్యత తెలుసుకోవటం కోసము ఇది ఏర్పాటు చేయబడిందని నమ్మి మీరందరూ కూడా అది ఫాలో అవ్వాలని నమ్ముతూ ఈ కొద్ది ఇంట్రడక్షన్తో నా చిన్న మాటలు ముగిస్తున్నాను.
ఇట్లు మరి మీ ప్రియమైన సంఘ కాపరి ప్రశాంత్ కుమార్ గారు, అన్నోన్ సంఘ కాపరి. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు ప్రబలముగా దీవించి ఆశీర్వదించి కాపాడి రక్షించునుగాక. ఆమేన్.